హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం సాంబార్లు వండుకుంటూ ఉన్నప్పుడు ఆ బ్యాళ్ళు మనం అట్లే డైరెక్ట్గా వేసేయకుండా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయన్నమాట. ఇప్పుడైతే నేను నానబెట్టి పెట్టుకున్న బ్యాళ్ళని ఒక కుక్కర్లోకి అయితే వేసుకున్నానండి. అందులోనే తగినంత వాటరు, కొద్దిగా సాల్టు, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులో చిన్నపాటి ఏదైనా ఒక కప్పు కానివ్వండి, లేదు అంటే ఇలాంటి ఒక స్పూన్ అయితే పెట్టేసుకొని మనం విజల్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక చుక్క వాటర్ కూడా మనకు అస్సలు బయట రాదు. కుక్కర్ మూత పెట్టుకునే ముందు రబ్బర్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి విజిల్స్ అయితే చక్కగా వస్తాయన్నమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఒక 10 నిమిషాల పాటు కూల్గా ఉన్న వాటర్లో నానబెట్టుకొని అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కుక్కర్కి మూత విజలు రెండు పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక్క విజిల్ పెట్టుకున్నాను అంతే అండి. మనకు ఒక్క డ్రాప్ వాటర్ కూడా అస్సలు బయటకు రాలేదన్నమాట. ఈ విధంగా మనం పప్పు ఉడికించుకుంటూ ఉన్నప్పుడు చిన్నపాటి స్పూన్ కానివ్వండి, కప్పు కానివ్వండి, ఇందులో వేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఒక చుక్క వాటర్ కూడా అస్సలు బయటకు రాదు. పప్పు అయితే చూడండి మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం బ్యాళ్ళు ముందే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి పప్పు అయితే చాలా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం అప్పడాలు కానివ్వండి, వడియాలు కానివ్వండి, అలా వేయించుకుంటూ ఉన్నప్పుడు మనము ఒకటి రెండు గరిటెలు పెట్టుకొని అప్పడాలు తీస్తూ వేస్తూ అలా గరిటెతో చేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ఫోర్క్ స్పూన్ ఒకటి తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్పడంని ఈ స్పూన్కి ఈ విధంగా పెట్టేసుకొని, నేనైతే ఇక్కడ ఆయిల్ ముందే పెట్టేస్తానండి. ఆ స్టవ్ మీద ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. మనం ఫోర్క్ స్పూన్కి అప్పడం పెట్టి పెట్టుకున్నాం కదండి, ఇలా అటువైపు ఇటువైపు రెండు వైపులా ఫ్రై చేసుకొని ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనకి వేరే గరిటెలే అవసరం లేకుండా, ఆయిల్ చేతి మీద పడుతుందేమో అని భయం కూడా లేకుండా ఈ విధంగా అప్పడాలు కానివ్వండి, వడియాలు కానివ్వండి చాలా ఈజీగా వేయించుకోవచ్చు. మనం గరిటెలతో తీసేటప్పుడైతే ఆయిల్ కూడా వస్తుందన్నమాట. ఇలా తీసుకున్నామనుకోండి ఒక చుక్క ఆయిల్ కూడా రాదండి. చూడండి ఎంత ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా వేయించేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా కనకాంబర పువ్వులు, కొద్దిగా మల్లె మొగ్గలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ పువ్వుల్ని ఈజీగా ఎలా అల్లుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
చూడండి, నేనైతే ఇక్కడ కొబ్బరి చిప్ప చూపిస్తున్నాను కదండి. ఆ కొబ్బరి చిప్పకి హోల్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలాంటి హోల్ ఉన్న కొబ్బరి చిప్ప అయితే ఒకటి తీసేసుకొని మనం పువ్వులు అల్లుకుంటూ ఉంటాం కదండి, ఆ థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తీసుకున్న ఈ దారం అయితే హోల్లో ఈ విధంగా తీసుకోవాలి. ఇలా హోల్లో తీసుకున్న తర్వాత ఈ దారపు ఉండైతే ఉంది కదండి, అది కూడా ఈ కొబ్బరి చిప్ప కింద ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్కి స్టార్టింగ్ మనం పువ్వులు అల్లుకునేటప్పుడు ఫస్ట్గా ఇలాగ ఒక నాటైతే వేసేసుకొని ఫస్ట్గా కనకాంబర పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. పైన వచ్చేసి ఒక 3 పువ్వులు, కింద వైపు వచ్చేసి ఒక 3 పువ్వులు అనమాట. ఫస్ట్ ఎత్తు మనం ఈ విధంగా 2-3 చుట్లు వేసుకొని 2 నాట్లు వేసుకున్నాం అనుకోండి, పువ్వులు విడిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనము మల్లె మొగ్గలు అల్లుకోవాలన్నమాట. 2 ఎత్తులు వచ్చేసి కనకాంబర పువ్వులు, 2 ఎత్తులు వచ్చేసి మల్లె మొగ్గలు అయితే అల్లుకుంటున్నాను. కొంతమందికి అయితే పువ్వులు అల్లుకోవడమే రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు రెండు పువ్వులు అయితే పెట్టేసుకొని ఒక్కొక్క నాటు వేసుకుంటూ రావడమే. ఈ విధంగా మీరు 2-3 సార్లు ట్రై చేశారనుకోండి, మీకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ కొబ్బరి చిప్ప కింద మనము దారపు ఉండ పెట్టుకొని అల్లుకుంటున్నాం కదండి, అప్పుడు మనకి ఆ ఉండ ఏమి అంటే అటు ఇటు పోకుండా దారం చిక్కు పట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం దేవుడికి పువ్వులు అల్లుకుంటూ ఉన్నామనుకోండి, అలాంటప్పుడు ఈ దారం కాళ్ళకి ఎక్కడ తగులుతుందో అనే టెన్షన్ అయితే ఉంటుంది కదండి. ఈ విధంగా మనం పువ్వులు అల్లుకున్నామనుకోండి, మన కాళ్ళకి దారం అయితే అస్సలు టచ్ అవ్వదు. పువ్వులు కూడా చాలా ఈజీగా తొందరగా అల్లేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఈజీగా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి అనేసి వీడియోస్ అయితే చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. చూసారు కదండి, ఇదే విధంగా మీరు ఎన్ని పువ్వులైతే అల్లుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని పువ్వుల్ని ఇదే విధంగా అల్లేసుకోవడమే. ఇలా అయినా అల్లుకోవచ్చు, లేదు అంటే కనకాంబర పువ్వులే ఒక సైడు, ఈ మల్లె మొగ్గలే ఒక సైడు అల్లుకోవచ్చు అనమాట. వైట్ పువ్వులు వచ్చేసి ఒక సైడు, రెడ్ కలర్ పువ్వులు వచ్చేసి ఒక సైడు, అలా కూడా చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులనైతే అల్లేసుకున్నాను. చూడ్డానికైతే చాలా బాగున్నాయండి మల్లె పువ్వులు అలాగే కనకాంబర పువ్వులు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే మల్లె మొగ్గలు తీసుకున్నానండి. మీరు కావాలి అంటే కాకడాల పువ్వులైనా ఈ విధంగా అల్లుకోవచ్చు. కనకాంబర పువ్వులు కొద్దిగా కాకడాల పువ్వులు అయితే తీసుకున్నాను. ఈ టిప్ వచ్చేసి ఎవరికైతే పువ్వులు కట్టుకోవడం రాదు, మాకు అస్సలు పువ్వులు కట్టుకోవడమే రాదు అనేసి ఇబ్బంది పడుతూ ఉంటారు చూడండి, వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా వచ్చేసి ఒక దువ్వెనైతే తీసేసుకొని ఆ దువ్వెనకి పువ్వులు కట్టుకునే థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ని డబల్ లైన్లో వేసుకోవాలన్నమాట. మరొక థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఫస్ట్గా థ్రెడ్ని అయితే సెట్ చేసుకోవాలి. ఫస్ట్గా ఇలా ఒక నాటు వేసుకున్న తర్వాత ఒక్కొక్క పువ్వుని తీసుకుంటూ పైన ఒక పువ్వు అలాగే కింద ఒక పువ్వు, మనం డబల్ లైన్లో థ్రెడ్ అయితే వేసుకున్నాం కదండి దువ్వెనకి, ఆ థ్రెడ్ మధ్యలో పైన ఒక పువ్వు కింద ఒక పువ్వు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పువ్వులనైతే పెట్టేసుకొని ఈ థ్రెడ్ని అటువైపుకి వేసుకొని కింద వైపు నుండి ఇలా లాగుతూ మనం ఒక నాటైతే వేసుకోవాలి. ఒక్కొక్క పువ్వే కాకుండా రెండు రెండు పువ్వులు పెట్టి అల్లుకున్నామనుకోండి, పువ్వులు చిక్కగా వచ్చి చూడడానికి చాలా బాగుంటాయి. 4 వరుసలు వచ్చేసి కాకడాల పువ్వులు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మనం సెంటర్లో ఒక 4 వరుసలు కనకాంబర పువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా అంతేనండి. మీరు ఎన్నెన్ని పువ్వులు అయితే పెట్టుకొని అల్లుకోవాలి అని అనుకుంటున్నారో అన్ని పువ్వుల్ని ఈ విధంగా జోడించేసుకొని థ్రెడ్ సెంటర్లో ఈ విధంగా పెట్టేసుకొని మనం కొంచెం గట్టిగా లాగుతూ ఒక నాటు వేసుకున్నామనుకోండి, మనకి పువ్వులైతే ఊడిపోకుండా చాలా చక్కగా వస్తాయన్నమాట. మనం చేత్తో అల్లుకునే పువ్వుల కంటే కూడా ఈ పువ్వులు చూడడానికి చాలా బాగుంటాయండి. చూడండి, కొద్దిగా పువ్వుల్ని అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి థ్రెడ్ అయితే డిజైన్గా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. నేనైతే ఉల్లన్ థ్రెడ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ థ్రెడ్తో అయినా కూడా అల్లుకోవచ్చు. ఇలాగా మనం ఉల్లన్ థ్రెడ్తో అల్లుకున్నామనుకోండి, ఆ థ్రెడ్ కూడా మనకి మంచి డిజైన్లో వస్తుందన్నమాట. మనకి సెంటర్లో కనకాంబర పువ్వులు వచ్చేటట్టు చూసుకోవాలి. అటు సైడు ఇటు సైడు ఆ కాకడాల పువ్వులు, సెంటర్లో కనకాంబర పువ్వులు. ఇలా అల్లుకున్నామనుకోండి, మనం జడకు పెట్టుకున్నప్పుడు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. పువ్వులకి సెంటర్లో థ్రెడ్ మంచి డిజైన్లో వస్తుందని చెప్పాను కదండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా మీరు ఏ డ్రెస్ అయితే వేసుకుంటున్నారో అనేది చూసుకొని ఆ డ్రెస్ మ్యాచింగ్ థ్రెడ్తో పువ్వులు అల్లుకున్నామనుకోండి, చూడడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనకి పువ్వులకి అటువైపు ఇటువైపు థ్రెడ్ ఎక్స్ట్రా థ్రెడ్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మిగతా పువ్వులన్నింటినీ కూడా అల్లేసుకోవడమే. మరలా దువ్వెనకి థ్రెడ్ని సెట్ చేసుకొని రెండు రెండు పువ్వులు ఈ థ్రెడ్కి సెంటర్లో రెండు రెండు పువ్వులు పెట్టుకుంటూ ఈ విధంగా ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. మాకు పువ్వులు కట్టుకోవడమే రాదు అని ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. ఈ విధంగా ఇలాంటివి మీకు ఎన్ని అయితే కావాలి అనేది అయితే చూసుకొని అన్నింటినీ అల్లేసుకోవడమే. నేనైతే 4 నుంచి 5 ఇలాంటివి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి జడకు కూడా పెట్టి చూపిస్తాను, చూసేయండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. చూడండి, నేను జడకు కూడా పెట్టి చూపిస్తున్నానండి. ఎంత చక్కగా వచ్చాయి కదండి పువ్వులైతే. జడ పొడుగ్గా ఉండి ఇలా పెట్టుకున్నామనుకోండి చూడడానికి.
చూడడానికైతే చాలా బాగుంటాయి కదండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా ముందు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఏవైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కానివ్వండి, పెళ్ళిళ్ళప్పుడు కానివ్వండి, పండుగలప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసుకొని పిల్లలకి పెట్టామనుకోండి, చాలా గ్రాండ్గానే ఉంటుంది. అండ్ మనం ఇవి రెడీ చేసుకోవడం అయితే చాలా ఈజీ అన్నమాట. నా దగ్గర ఒక సవరం ఉన్నిందండి. ఆ సవరంని జడలా అల్లేసి ఈ విధంగా పువ్వులు పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మా పాపకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. పిల్లలకి పట్టుబట్టలు వేసినప్పుడు ఈ విధంగా రెడీ చేసామనుకోండి, చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఈజీగా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి ఏంటి అనేది అయితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి ఇక సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సమ్మర్లో మనం ఏం తీసుకున్నా కూడా వేడి అనేది ఎక్కువగా చేస్తూ ఉంటుందన్నమాట. అంటే నార్మల్ ఫుడ్ తీసుకున్నా, నాన్ వెజ్లు తీసుకున్నప్పుడు వేడి అనేది ఎక్కువగా చేస్తూ ఉంటుంది కదండి. మజ్జిగ కంటే కూడా ఇది మనకి బాగా చలువ చేస్తుందండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ పౌడర్ తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చిన్న కప్పుతో ఒక కప్పు దాకా సోంపు అయితే తీసుకున్నానండి. ఈ సోంపుని వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని సోంపు కొంచెం వేడయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించుకొని అవసరం లేదండి, కాస్త వేడైతే చాలన్నమాట. ఇందులోని 10 నుంచి 15 వరకు బాదం పప్పులు కూడా తీసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం వేడయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 యాలకులు కూడా వేసేసుకొని ఒకసారి అలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు పటిక బెల్లం తీసుకున్నాం కదండి. ఈ పటిక బెల్లం కూడా మనం పౌడర్లా దంచి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పౌడర్లా దంచి తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ బాదం పప్పులు సోంపు వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసేసుకొని తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ పటిక బెల్లం కూడా వేసేసుకొని మరొకసారి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నేనైతే పటిక బెల్లం తీసుకున్నాను కదండి, మీరు కావాలి అంటే నార్మల్ షుగర్ అయినా కూడా వేసుకోవచ్చు. పటిక బెల్లం తీసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా ఏం పాడవదండి, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్లో కూడా మిక్స్ చేసి చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తీసుకున్నాం అనుకోండి, మనకి ఎంత వేడున్నా కూడా ఇట్టే తగ్గిపోతుంది అనమాట. కుండ నీళ్ళల్లో మనము చల్లగున్న నీళ్ళల్లో మిక్స్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఇది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఇందులో సోంపు, పటిక బెల్లం వేసుకున్నాం కదండి, జీర్ణం కూడా చక్కగా అవుతుందన్నమాట. జీర్ణము చక్కగా అవుతుంది, మనకి వేడిని కూడా ఇట్టే తగ్గించేస్తుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బయటే పెట్టుకోవచ్చండి. మనం ఈ సోంపు, బాదం పప్పులు వేయించి తీసుకున్నాం కాబట్టి మనం ఈ పౌడర్ని ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా ఏం పాడవదండి. ఇప్పుడు మనకి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సమ్మర్లో మనం ఏం తీసుకున్నా కూడా వేడైతే ఎక్కువగా చేసేస్తూ ఉంటుందన్నమాట. అంటే నార్మల్ ఫుడ్ తీసుకున్నా, నాన్ వెజ్లు తీసుకున్నా వేడి అనేది ఎక్కువగా చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మజ్జిగ కంటే కూడా ఇది మనకి బాగా చలువ చేస్తుందన్నమాట. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.